పాప, చిన్న పాప, ఆ పాప దగ్గర రెండు యాపిల్స్ ఉన్నాయి. రెండు యాపిల్స్ ఉంటే వాళ్ళమ్మ అడిగింది, "పాప, నాకు ఒక యాపిల్ ఇయ్యి" అంటే ఆ పాప వెంటనే తీసుకొని రెండింటిని రెండు కొరికింది. రెండింటిని కొరికింది. వాళ్ళమ్మ ఫీల్ అయిపోయి దూరం వెళ్ళిపోయింది. నేను ఒక యాపిల్ అడిగితే ఈ పాప రెండు కొరికింది తిని చెప్పేసి ఫీల్ అయి కూర్చొని ఆడిపోయి తోటలో. తర్వాత కొంచెం తర్వాత మళ్ళీ ఆ పాప వచ్చి, "అమ్మ, ఇది తీయగా చెప్పి తిను" అంటుంది. అప్పుడు ఏమనుకుంది అంతవరకు అమ్మ? అప్పుడు ఏమనుకునింది? ఏ తీయగా ఉందో దాన్ని ఇద్దాం అనుకునింది వాళ్ళ అమ్మకు. వాళ్ళమ్మ అనుకునింది, అపార్థం చేసుకునింది. చూడు, ఈ పాప అడిగితే వీళ్ళని చెప్పేసి ఆమె అంటే అపార్థం చేసుకునింది వాళ్ళ తల్లి కూతురు గురించి. అనే అంటే ఆ పాప రెండు కొరకడం వల్లే ఆమె ఫిక్స్ అయిపోయింది, ఈ పాప నాకు ఇవ్వడం లేదని చెప్పేసి. కాబట్టి ఎవరైనా ఒక్క మాటతో, ఒక్క ప్రవర్తనతో, ఒక్క బుద్ధితో ఒక్కటి చూస్తే మనం డిసైడ్ చేయకూడదు, అవునా కదా? తెలుసుకోవాలా. పూర్తి తెలుసుకున్న తర్వాత మనం వాళ్ళ గురించి మాట్లాడాలా. ఒక్క మాటతోనో, ఒక్క పనితోనో, ఒక్క ప్రవర్తనతోనో వాళ్ళ యొక్క ప్రవర్తన మనము డిసైడ్ చేయలేము.